హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కట్ వర్క్ అనేది ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. చూడండి, పొడవు అనేది పది ఇంచులు వచ్చేసింది. ఇప్పుడు మూడు ఇంచులు మూడు ఇంచులు ఇలా నెక్ అనేది స్ట్రైట్గా లైన్ అయితే గీసేసి చూడండి, ఇప్పుడు కర్రు స్కేల్తో రౌండ్ నెక్ అనేది ఈ విధంగా గీసేయండి. ఇప్పుడు ఒక లైన్ అనేది ఇలా గీసేయండి. తర్వాత ఇంకో లైను ఇలా గీయాలి. చూడండి, కింది లైన్కి పై లైన్కి, కింది లైన్కి పై లైన్కి ఇలా రౌండ్ తీసుకుంటూ ఇలా రావాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. తర్వాత దీన్ని కట్ చేసేయండి. చాలా నీట్గా ఇలాగ నీట్గా కట్ చేసుకుంటూ రావాలి ఈ విధంగా.
Thumbnail paint
చూడండి, నీట్గా కట్ చేసేయినాం కదా.
mirror
ఇప్పుడు చూడండి, హ్యాండ్స్ అనేది ఎంత పొడవు ఉందో చూసేసుకొని అదే విధంగా దీన్ని కూడా ఇలా గీసేయండి.
mask mask cell ఏందా?
త్రీ లైన్స్ అనేది చూడండి ఈ విధంగా గీసేయాలి. దీన్ని కట్ చేసేయండి.
మాస్క్.
అంతేనండి, కట్ వర్క్ అనేది ఈజీగా ఇలా అయితే కట్ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే